Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం ఎర్రగడ్డ పులుసు అంటారు కదండి, దాన్ని అయితే చేసుకుందాం. ఈ కర్రీ అయితే నేను చేయడం లేదండి, మా అత్తమ్మ అయితే చేస్తున్నారు. పాత పద్ధతిలో ట్రెడిషనల్గా అయితే చేస్తున్నారు. వీడియో ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత కొన్ని ఆనియన్స్ అయితే వేస్తున్నారండి. ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ అయిపోయింది, పోపు మాడిపోకుండా కొంచెం ఆనియన్స్ని అయితే యాడ్ చేశారు. ఇలా వేయడం వల్ల మనం ఆనియన్స్ అయితే వేగుతూ ఉంటాయి, పోపు మాడిపోదు. చూడండి, ఇప్పుడు ఒక 3-4 లవంగాల్ని కూడా యాడ్ చేశారు, కరివేపాకుని కూడా యాడ్ చేశారు. ఇది కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ని అయితే యాడ్ చేస్తున్నారు. ఈ ఆనియన్స్ అయితే మనకి ఒక హాఫ్ కేజీ ఉంటుంది. ఈ పులుసు తింటే మనకి వేడి కూడా చేయదండి, ఆనియన్స్ అయితే ఎక్కువ వేసుకుంటాం కదా అందుకని. ఈ కర్రీ అంతా అయ్యేంత వరకు ఒక 100 టైమ్స్ అన్నా కలుపుకుంటారండి తను. చూడండి, ఇప్పుడు కొంచెం వేగింది అంతే. ఇప్పుడు ఇది వేగడానికి మనం సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత మూతనైతే పెట్టేస్తే మనకి ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అవుతుంది. అలాగే ఆ మూత ఆవిరిపడి కొంచెం బాగా తొందరగా కూడా మనకి బాయిల్డ్ అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో మనం ఒక 2-3 మినిట్స్కి అయితే కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడైతే తను ఒక 3-4 టమాటాస్ని అయితే కట్ చేసి పెట్టుకున్నారు. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం కింద ఒక స్పూన్ ధనియాల పొడి కూడా ఉందండి, తను మిక్స్ చేసేసారు, కనిపిస్తుంది చూడండి. వేసేటప్పుడైతే ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. ఒక 4 ఎగ్స్ని కూడా బాయిల్ చేసి అయితే పెట్టుకున్నారు. ఆనియన్స్ అనేవి తనకి బాగా ఫ్రై అయ్యి అవి బాయిల్ అయ్యాయి అన్న తర్వాతే ఇవన్నీ యాడ్ చేస్తారు. ఇప్పుడు బాగా కలుపుకొని మధ్యలోకి కొంచెం గ్యాప్ చేసుకొని ఆ గ్యాప్లో మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అక్కడికక్కడికే ఫ్రై చేసుకుంటారు. చూడండి, అక్కడక్కడే కలుపుతారు, అక్కడే ఫ్రై చేస్తారు. ఇలా ఎందుకు చేస్తారంటే అలా జరిపి వేయడం వల్ల మన కర్రీలో ఉన్న ఆయిల్ మధ్యలోకి వస్తుంది. ఆ ఆయిల్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఫ్రై చేసుకుంటారు. ఇప్పుడు టమాటోస్ని కూడా యాడ్ చేస్తున్నారు. టొమాటోస్ మొత్తం బాగా స్మాష్ అయ్యేంత వరకు మధ్యలోనే పెట్టి దీన్ని కూడా మధ్యలోనే ఫ్రై చేస్తారు. మనమైతే మొత్తం కర్రీని కలిపేస్తాం కదా ఆనియన్స్ అంతా, తనైతే అలా చేయదండి, మధ్యలోనే వేసుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ 2 స్పూన్ ఆయిల్ అయితే వేస్తుందండి ఆ టమాటా మళ్ళీ అక్కడ ఫ్రై అవ్వడానికి. ఇప్పుడు ఆ టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు తను టమాటోస్ని కలపదండి, కూర మొత్తంలో అక్కడే కలుపుతూ ఉంటుంది అంతే. ఇలా చేయడం వల్లే కర్రీ టేస్ట్గా ఉంటుంది అని చెప్తారు. ఇప్పుడైతే మనం కొబ్బరిని అయితే మసాలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదైతే మొత్తం వేయరండి తను మసాలా, 2 స్పూన్స్ మాత్రమే వేస్తారు. టమాటాస్ని కూడా మూత పెట్టి ఇలాగా స్మాష్ చేసుకుంటారు. చూడండి, అక్కడక్కడే కలుపుతారు, అక్కడే మాడిపోకుండా కలుపుతూనే చేస్తూ ఉంటారు. ఒక ఐటెం వేసిన తర్వాత అది మొత్తం స్మాష్ అయిన తర్వాతే తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేస్తారండి.
ఇప్పుడు కొంచెం చింతపండునైతే నానబెట్టి పక్కన పెట్టుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రాసెస్ మొత్తం ఇప్పుడు కలిపేశారు చూడండి. టమాటా మొత్తం స్మాష్ అయింది, సాఫ్ట్గా అయిపోయింది అన్న తర్వాతే కలుపుతారు. ఇప్పుడు మళ్ళీ మధ్యకి కదా ఎందుకు జరిపారంటే ఇప్పుడు అక్కడ స్పైసెస్ ఉన్నాయి కదా, ధనియాల పొడి, కారం, పసుపు, ధనియాల పొడి ఇప్పుడు కనిపించింది చూడండి. ఇవన్నీ మళ్ళీ అక్కడ మధ్యలో వచ్చిన ఆయిల్లో వేసి మళ్ళీ ఫ్రై చేసుకొని తర్వాతనే అవి కలుపుతారు. ఓ 2 స్పూన్స్ అయితే కొబ్బరి మసాలా అయితే యాడ్ చేశారు. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూస్గా కలుపుతూనే ఉంటారు. కొబ్బరి వేసాం కదా, మాడిపోతుంది, అడుగంటుతుంది అని కంటిన్యూగా కలుపుతూనే ఉంటారు. ఇది మొత్తం ప్రాసెస్ అయితే 1 అవర్ అయితే పట్టిందండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి అయితే మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో చెప్పండి. ఇప్పుడైతే తను యాడ్ చేసింది వాటరే అండి. అది కొబ్బరి మసాలా వేశారు కదా మిక్సీ జారు, అదైతే కడిగి వేశారు అంతే. ఈ కొబ్బరి మసాలా కూడా కొంచెం మనకి ఉడికిన తర్వాత చింతపండు ప్యూరీని అయితే యాడ్ చేస్తున్నారు. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది కూడా బాగా కొంచెం ఉడికిన తర్వాత మాత్రమే ఇంకా ఏదన్నా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలంటే యాడ్ చేస్తారు. మనలాగా అన్నీ కలిపి మాత్రం వేయరు. ఇప్పుడైతే చూడండి, ఇది మెంతుల జీలకర్ర పౌడర్ అండి. పులుసులోకి అయితే మేము వేస్తాము. అదొక హాఫ్ స్పూన్ వేశారు. ఉడకపెట్టుకున్నాం కదా ఎగ్స్, అవి కూడా యాడ్ చేసుకుంటున్నారు. ఇప్పుడైతే తను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేశారండి. చూడండి, ఆ కర్రీని అలాగా కలుపుతూనే ఉన్నారండి తను. అది కుక్ అయ్యి హాఫ్ అయ్యేంత వరకు, స్టవ్ ఆఫ్ చేసేంత వరకు కలుపుతూనే ఉన్నారు. కానీ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంది. ఈ కర్రీ అయితే మనకి వేడి వేడి రైస్లో కానీ రోటీ, చపాతీ, దోశ, ఇడ్లీ దేనికైనా బాగుంటుందండి. ఇప్పుడు కొత్తిమీరని కూడా యాడ్ చేశారు. అంతే అండి, ఇందులో ఇంకా ఏ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేయరు. కొత్తిమీర అనేది లాస్ట్ అనమాట. ఇప్పటికే 1 అవర్ అయిందండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక 15 to 20 minutes అయితే తను సిమ్లో అయితే వదిలేస్తారు. ఇలా వదలడం వల్ల మనం వేసిన ఆయిల్ అంతా పైకి వస్తుంది. పైకి వచ్చిన తర్వాత తనైతే స్టవ్ ఆఫ్ చేస్తారు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత అయితే తను స్టవ్ అయితే ఆఫ్ చేసేసారు. నిజంగా ఎమ్మి ఎమ్మి చాలా బాగుందండి. కారం కారంగా, పుల్లగా, ఆ ఆయిల్తో చాలా బాగుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ మాకెంతో విలువైంది. Thank you.